చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ మంచి పేరు. అక్కవరం గ్రామంలో అనంతమ్మ, అనంతయ్య అనే దంపతులుండేవారు. అనంతయ్యకు గ్రామంలో మంచివాడన్న పేరుండేది. కానీ అనంతమ్మను అందరూ ఏహ్యభావంతో చూసేవారు. అందుకు కారణం ఆమెలో గల మూర్ఖత్వం, నోటి దురుసుతనం. పెళ్ళీడికొచ్చిన అనంతమ్మ పెద్ద కూతురుకు ఎక్కడా తగిన సంబంధం దొరకలేదు. కట్నకానుకలు ఇచ్చుకోగల భాగ్యవంతులైనా తన కూతురును చేసుకునేందుకు ఎవ్వరూ ముందుకు రాకపోవటం ఆమెకు బాధ కలిగించింది. ఒక్క కూతురు పెళ్లికే తామింత శ్రమ పడుతూ ఉంటే ఇంకా ఎదిగి వస్తున్న మిగతా పిల్లల మాటేమిటి? తన భర్త అనంతయ్యకు గ్రామంలో మంచి పేరు, గౌరవం ఉన్నదని అనంతమ్మకు తెలుసు. తనంటేనే గ్రామస్తులకు అసూయ, చులకని చూపు. తను కూడా భర్తలాగే మంచి పేరు తెచ్చుకుంటే సమస్యగా మారిన కూతురు పెళ్లి పరిష్కారం అయిపోతుందని ఆమె అనుకున్నది. ఈ ఆలోచనతో ఒకనాడు అనంతమ్మ భర్తను, నీకు గ్రామంలో మంచి పేరున్నది, నాకు అలాంటి మంచి పేరు తెచ్చుకోవాలన్న బుద్ధి పుట్టింది. అందుకు ఏం చేస్తే బాగుంటుందని నీ సలహా అని అడిగింది. భార్య మాటలు విన్న అనంతయ్యకు చెవిలో అమృతం పోసినట్లయింది. ఎందుకంటే ఎంతో కాలంగా ఆమె నోటి దురుసు వల్ల ఇతరుల కంటే ఎక్కువ వేగుతున్నది అతడే. అనంతయ్య సంతోషంగా, ఏ దేవుడో నీ మనసుకు ఇన్నాళ్ల తర్వాత మంచి బుద్ధి పుట్టించాడు. ఒకటి గుర్తించుకో, అందరితోనూ సఖ్యంగా ఉంటూ చేతనైన సాయం చేస్తూ ఉంటే మంచి పేరు దానంతటదే వస్తుంది అన్నాడు. అనంతమ్మకు భర్త తెలివితేటల్లో మంచి నమ్మకం ఉన్నది. ఆయన ఎంతో లోకానుభవం కలవాడని ఆమె ఎరుగును. ఆ కారణం వల్ల ఆ రోజు నుంచి ఆమె ఇరుగు పొరుగు వాళ్లతోనూ, పనివాళ్లతోనూ, పిల్లలతోనూ సౌమ్యంగా ఉంటూ ఉపకార బుద్ధితో మెలగసాగింది. ఇలా కొన్నాళ్ళు జరిగాక ఆమెకు తనకేపాటి మంచి పేరు వచ్చిందో తెలుసుకోవాలన్న కుతూహలం కలిగింది. ఆమె మొదట ఇరుగు పొరుగు ఇల్లాళ్ళు తనను గురించి ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకున్నది. ఈ మధ్య కొన్నాళ్లుగా ఆమె ఇరుగు పొరుగులకు ఎన్నో రకాలుగా సాయపడ్డది. అనంతమ్మ ఇంటి పక్కన కామాక్షమ్మ అనే ఆవిడ ఇల్లు ఉన్నది. రోజూ మధ్యాహ్నం వేళ వాడకట్టులోని ఆడవాళ్ళందరూ ఆమె ఇంటి చావడిలో తీరిగ్గా కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకోవటం జరుగుతూ ఉంటుంది. ఆ రోజు వాళ్ళ మాటల్లో తన పేరు దొర్లుతూ ఉండటంతో అనంతమ్మ ప్రహరీ గోడ వెనక చేరి వినసాగింది. అనంతమ్మలో వచ్చిన మార్పు చూస్తుంటే చాలా విడ్డూరం కలుగుతున్నది. ఇది వరకు విరిగిన వేలుకు సున్నం పెట్టేది కాదు, అవునా? ఈ మధ్య ఏం జరిగిందనుకున్నారు? చేతి మీద పొరపాటున గెంజి వంపేసుకుని ఒకనాడు నేను బాధపడుతూ ఉంటే వచ్చి చేతికి మందు రాయటమే కాకుండా మిగిలిన వంటంతా చేసి పెట్టి వెళ్ళింది అన్నదొక ఇల్లాలు.
ఆ వెంటనే మరొక ఆవిడ అందుకుని, అంతేకాదమ్మా, నిన్న మా పిల్లలు ఆడుకుంటూ వాళ్ళ ఇంటి ముందు అల్లరి చేస్తున్నా కిక్కురుమనలేదు. లోగడ పిల్లలు గొడవ చేస్తే కర్ర చేత్తో పట్టుకుని గయ్యమంటూ అరిచి ఎంత యాగి చేసేదావిడా. ఇది నిజంగా ప్రపంచంలో జరగరాని వింతే సుమా అన్నది మరొక ఆవిడ. ఇలా కొంతసేపు సంభాషణ జరిగాక అక్కడ ఉన్న వాళ్ళందరికన్నా వయసులో పెద్దదైన ఒక ముసలావిడ గొంతు తగ్గించి, చూడగా అనంతమ్మ ఏదో పెద్ద ఎత్తే వేసినట్లుంది. మన జాగ్రత్తలో మనం ఉందాం. ఆవిడ కూతురు పెళ్లి ఎటూ తేలని చిక్కుల్లో ఉండటంతో పాటు పొలాల మీద రాబడి కూడా తగ్గినట్లు అందరూ చెప్పుకుంటున్నారు అన్నది. అంతా వింటున్న అనంతమ్మకు తల గిర్రున తిరిగినట్లయింది. మంచి పేరు సంపాదించుకోవాలని తను ఇంతకాలం ఇరుగు పొరుగుకు చేసిన సేవ అంతా వృధా అయిపోయినందుకు ఆమె చాలా బాధపడింది. పొరుగువాళ్ళు తనను గురించి ఏమనుకుంటున్నారో విన్నాక ఇప్పుడు ఇంటి పనివాళ్ళు, సొంత పిల్లలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలనుకున్నది అనంతమ్మ. అనుకోకుండా అదే రోజు ఇంటి పెరట్లో పనిమనిషి గంగి, దాని భర్త రంగడు అంటున్న మాటలు అనంతమ్మ చెవిన పడి ఆమె మతిపోయినంత పనయింది. అంతకు ముందు రోజు గంగి నిక్షేపం లాంటి గాజుపాత్ర ఒకటి జారవిడిచి పగలకొట్టింది. మరొకప్పుడైతే అనంతమ్మ ఇంటికప్పు ఎగిరిపోయేలా దాని మీద కేకలు పెట్టేది. కానీ ఆమె ఎంతో నిగ్రహంతో పని మనిషిని ఏమీ అనకుండా ఊరుకున్నది. గంగి ఈ సంగతి రంగడితో చెప్పి, అమ్మగారు ఇంతగా ఎందుకు మారిపోయింది అని అడిగింది. రంగడు కొంచెం సేపు ఆలోచిస్తూ ఊరుకుని, ఉరిమే ముందు మేఘాలు చూడముచ్చటగా ఉంటాయి. ఈ వారం రోజుల్లో నేను 2-3 తప్పులు చేసినా అమ్మగారు ఏమీ అనలేదు. ఆమె ఏ క్షణంలో మన మీద విరుచుకుపడుతుందో చెప్పలేం. మనం పనికి మరేదైనా ఇల్లు చూసుకోవటం మేలు అన్నాడు. ఇక అనంతమ్మకు తన పిల్లల ప్రవర్తన వింతగానే కనపడసాగింది. అయిన దానికి కాని దానికి వాళ్ళ మీద కసుబుస్సుమంటూ లేవటం మాని తను గంభీరంగా ఉండటం ప్రారంభించింది. దానితో వాళ్ళు ఏదో కీడు రానున్నదని శంకించి ఆమెకు దూరదూరంగా ఉండసాగారు. ఇలా ఎందుకు జరిగిందో ఎంత ఆలోచించినా అనంతమ్మకు అర్థం కాక సంగతంతా వివరంగా భర్త అనంతయ్యకు చెప్పుకున్నది. అంతా విన్న అనంతయ్య ఆమెతో, నీ ప్రవర్తన కారణంగా మంచి పేరన్నది నిన్నే వెతుక్కుంటూ వస్తుంది. దాన్ని వెతుకుతూ నువ్వు పోనవసరం లేదు. అయినా చేసిన ప్రతి పనికి వెంటనే ఫలితాల కోసం ఎదురు చూస్తే ఆశాభంగం తప్పదు. అన్నిటికన్నా ముఖ్యమైన సంగతి ఏమంటే మంచితనమన్నది ఎన్నడూ ప్రతిఫలాన్ని ఆశించదు అన్నాడు. అనంతమ్మ తన అమాయకత్వానికి చాలా సిగ్గుపడింది. ఆనాటి నుంచి ఆమె ఇతరులు తనను గురించి ఏమనుకుంటున్నారో అన్న సంగతి పట్టించుకోవటం మాని తనకు సాధ్యమైనంతలో ఇతరులకు సాయపడుతూ మంచిగా ప్రవర్తించటం అలవర్చుకున్నది.
అందువల్ల కొద్ది కాలంలోనే ఇతరులకు అనంతమ్మపై కలిగిన అనుమానాలు పోవటమే కాక గ్రామస్తులందరూ ఆమెను అనంతయ్య అంతటి మంచి మనిషి అని పొగడసాగారు. ఆ కారణంగా త్వరలోనే మంచి సంబంధం దొరికి ఆమె కూతురి పెళ్లి సమస్య పరిష్కారం అయింది. ఇక తర్వాతి కథ సమయస్ఫూర్తి. ఒక పల్లెలో అర్ధరాత్రి వేళ అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. హఠాత్తుగా దొంగలు దొంగలు అని కేకలు వినిపించాయి. నిద్రలో ఉన్నవాళ్ళు ఉలిక్కిపడి లేచి కత్తులు కర్రలు తీసుకుని వీధుల్లోకి వచ్చారు. అక్కడ వాళ్లకు దుర్గయ్య అనే యువకుడు కనిపించాడు. దొంగలెక్కడా అని వాళ్ళు దుర్గయ్యను అడిగారు. దుర్గయ్య దాపలనున్న మర్రి చెట్టు చూపించాడు. అందరూ మర్రి చెట్టు చుట్టూ చేరారు. వెన్నెల వెలుగులో వాళ్లకు చెట్టు మీద దొంగలెవరూ కనిపించలేదు. కానీ ఒక చిరుతపులి కనిపించింది. దాన్ని చూస్తూనే జనంలో కొందరు, ఈ మధ్య చీకటి పడి పొలం నుంచి తిరిగొస్తున్న ఇద్దరిలో ఒకణ్ణి చంపి రెండో వాణ్ణి గాయపరిచిన పులి ఇదే, దీన్ని ప్రాణాలతో వదలకూడదు అన్నారు. ఆ వెంటనే జనం అక్కడ చేతికందిన రాళ్లతో చిరుతపులిని కొట్టారు. అది చెట్టుపై నుంచి కిందికి దూకింది. వెంటనే నలుగురు కలిసి దాన్ని కత్తులతో కర్రలతో కొట్టి చంపేశారు. ఇది జరిగాక వాళ్ళు దుర్గయ్యను, ఎరా దుర్గయ్య, మనిషి మాంసం తినమరిగిన చిరుతపులి పల్లెల్లోకి వస్తే దొంగలంటూ కేక పెట్టావెందుకు అని అడిగారు. అందుకు దుర్గయ్య నవ్వి, దొంగలంటూ నేను కేక పెట్టగానే మీరంతా ధైర్యంగా కత్తులు కర్రలు తీసుకుని ఇళ్లల్లోంచి బయటికి వచ్చారు. అదే నేను పులి పులి అని కేక పెడితే మీరు బయటికి వచ్చేవారా? ఎవరిళ్లల్లో వాళ్ళు తలుపులు మరి కాస్త గట్టిగా బిగించుకుని కూర్చునేవాళ్ళు అన్నాడు. జనం వాడి సమయస్ఫూర్తిని ఎంతగానో మెచ్చుకున్నారు. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన చిట్టి కథల పెట్టి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.